కాశ్మీర్లో చలి స్టార్ట్ అయిపోయింది కదండి. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని సాయంత్రం 6 గంటలు అవ్వగానే కిందకొచ్చి మంట వేసుకొని మంట చుట్టూరు అందరం కూర్చొని కబుర్లు చెప్పుకోవడం ఒక డైలీ రొటీన్ అయిపోయింది అనమాట మాకు. ఈ మంట దగ్గర కూర్చున్నంత సేపు ఎలా ఉంటదంటే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వేడిగా ఉంటది, బ్యాక్ సైడ్ నుంచి చల్లగా గాలి వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం చల్లగా అయిపోద్ది. ఎంతసేపు అని అలా ఇంట్లో ఉంటామని చెప్పి ఇలా బయటకు వచ్చి మంట వేసుకుంటాం అంతే. ఇక్కడ డైలీ మంట వేసుకుందామన్నా కర్రలు దొరకట్లేదు అనమాట. ఎవరికి దొరికిన కర్రలతోటి వాళ్ళ ఇంటి ముందు మంటలు వేసేసుకుంటున్నారు. అందరూ ఇలాగ మంటలు వేసేసుకోవడం వలన ఇక్కడ కర్రలకి కరువు వచ్చిందనమాట. మా బ్లాక్ లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట, స్కూల్ చదువుతున్న పిల్లలు. వాళ్ళు ఈవినింగ్ పూట గార్డెన్ లోకి వెళ్ళి అక్కడక్కడ ఏరుకుని వచ్చి తెచ్చిపెట్టిన కర్రలతోటే మేము ఈవినింగ్ అయ్యేసరికి మంట వేసుకుంటాం. ఇంక ఇప్పుడైతే మోక్ష మేడం గారికి వాళ్ళ మామయ్య shuttle ఆడడం నేర్పించారనమాట. shuttle ఆడడం నేర్చేసింది మేడం. ఇంకా వాళ్ళ అక్కని పక్కకు తీసుకొచ్చి మరి వాళ్ళ అక్కతో ఆడేస్తుంది. చూడండి ఎంత బాగా ఆడుతుందో shuttle madam. ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, కాశ్మీర్ లో వింటర్ స్టార్ట్ అయిపోతే ఈవినింగ్ 5 కల్లా చీకటి అయిపోద్ది. అదే సమ్మర్ లో అయితే 11 గంటల వరకు చీకటి అవ్వదు. ఇంకా మన మోక్ష మేడం గారు shuttle ఆడడం నేర్చేశారు కదా, ఇంకా వాళ్ళ డాడీ రాగానే చూడండి shuttle ఆడడం మొదలు పెట్టారు. ఇంట్లోని ఒక బ్యాటే ఉందని చెప్పి దేంతో ఆడుతున్నారు చూడండి.